అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు రహస్య శత్రువులు మీకు తెలియకుండానే మీకు మానసికంగా మరియు శారీరకంగా హాని చేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి మీరు ముందే జాగ్రత్తగా ఉండండి. అటువంటి వారి కారణంగా ఎటువంటి హాని కలగకుండా ఉండడానికి మెడలో ఈరోజు ఏడుముఖి రుద్రాక్షను ధరించండి. నుదుటిపైన తెలుపు చందనం తిలకం పట్టించండి. శుభదాయకంగా ఉంటుంది. ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలైతే మీకు కలుగుతాయి. అనవసరమైనటువంటి ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోకుండా ఉండండి. రోజు మీరు ఎక్కువగా సంపాదన చేయాలి అనేటటువంటి ఆలోచనలలో ఉంటారు. వృత్తి ఉద్యోగాలలో ఆటంకాలు రాకుండా ముందు చూపుతోటి వ్యవహరించాలి. రుణ బాధలు కాస్త పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇంట్లో నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేయడం, విందు వినోద కార్యక్రమాలకు ఎక్కువగా డబ్బు అనేది ఖర్చు అయ్యే అవకాశం మాత్రం కనిపిస్తున్నది. సమయానికి కాస్త డబ్బు అనేది అందక కాస్త ఇబ్బంది పడతారు. అప్పు కోసం ప్రయత్నాలు ఎక్కువగానే చేస్తారు. సర్దుబాటు ధోరణితో ఉంటే మంచిది మీకు. ఇక ధార్మిక కార్యక్రమాల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయడం జరుగుతుంది. తీర్థయాత్రలకు వెళ్ళడం వల్ల శుభప్రదంగా ఉంటుంది. కీలక వ్యవహారాలలో తెలివిగా ఆలోచిస్తే ఆపదల నుంచి బయటపడగలుగుతారు. ఈ రోజు రాశి వారికి మాత్రం అన్ని రంగాల వారికి కూడా వృత్తి వ్యాపారాలలో ఆశించిన ఫలితాలు కలుగుతాయి. బంధుమిత్రులతోటి సంతోషంగా ఉంటారు. స్నేహితులతో విందు వినోదాలలో పాల్గొంటారు. కీలక వ్యవహారాలలో మీ ఆలోచనల ధోరణికి ప్రశంసలు కూడా అందుకోవడం అనేది జరుగుతుంది. ఒక శుభవార్త అయితే మీకు ఆనందాన్ని కలిగించే విధంగా ఉంటుంది. అన్ని రంగాల వారికి ఆశించిన ఫలితాలు పొందడానికి తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుంది. ఓర్పు సహనంతో సత్ఫలితాలు పొందవచ్చు. గతంలో చేసిన పొరపాట్లను సరిదిద్దుకునే ప్రయత్నం మీరు చేస్తారు. అనారోగ్య సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఈ రోజు రాశివారి విద్యార్థిని విద్యార్థులు మంచి ఫలితాలను రాబట్టుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మరి ఈ రోజు మాత్రం హనుమాన్ చాలీసా పఠించాల్సి ఉంటుంది. ఇలా చేయటం కారణంగా మీకు అన్ని కూడా శుభాలనేవి కలుగుతాయి. సంబంధాలలో మాధుర్యం పెరిగి భార్యాభర్తల మధ్య మరి ప్రేమ అనురాగాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంటి నిర్మాణం లేదా అలంకరణపై కూడా ఎక్కువగా శ్రద్ధ చూపుతారు. ఈరోజు ఇంటికి కొన్ని కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇది మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ మీ తల్లి నుండి మద్దతు, తల్లిదండ్రుల నుండి సహాయ సహకారాలు పూర్తిగా అందుకోవడం వలన ఈరోజు మీకు చాలా సంతోషం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కుటుంబంలో చిన్న పిల్లలతోటి విహారయాత్రకు వెళ్ళడం వలన మనసుకు ప్రశాంతత దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. 81% వరకు అదృష్టం మీకు లభించే విధంగా ఉంది. ఈ రోజు శ్రీకృష్ణునికి వెన్న, పంచదార, మిఠాయి వంటివి సమర్పించట కారణంగా చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది. ఎటువంటి సమస్యలు అనేవి మీకు దరిచేరకుండా ఉంటాయి. అనారోగ్య సమస్యల నుండి విముక్తి కూడా లభిస్తుంది. ఎటు చూసినా కూడా మీకు అందరూ ఆకర్షితులు అవుతారు. విందు వినోదాల్లో అందరూ కూడా మీ వైపే ఆకర్షితులు అవుతారు. ఒకరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అనే విషయాన్ని బయట చెప్పడానికి సంకోచిస్తూ ఉన్నారు. అయితే మీరు మాత్రం ఈరోజు మీ ప్రేమికులకైతే శుభదినంగా ఉంది. ఎవరైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారికి వివాహ ప్రతిపాదనలు బయటపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. కీలక వ్యవహారాలలో దూకుడు తగ్గించుకొని సంయమనం పాటించడం చాలా అవసరం. ఆదాయానికి మించిన ఖర్చులు అనేవి ఉంటాయి. ఓ వ్యవహారాల్లో ఆర్థికంగా నష్టపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఒక వ్యక్తి మిమ్మల్ని నష్టం కలిగించడానికి అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. మీకు చేపట్టిన పనులలో ఎదురయ్యే సమస్యలు పరిష్కరించడం కఠినంగా కనిపిస్తుంది. మీ ప్రయత్నాలు ఫలించడానికి కొంత సమయం పడుతుంది. ఈరోజు నిరాశ చెందకండి. కఠిన శ్రమ, సహనం మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం మాత్రం ఖచ్చితంగా దక్కించుకోగలుగుతారు. నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వృధా ఖర్చులు నివారిస్తే మంచిది. అస్థిర బుద్ధితో తీసుకునే నిర్ణయాలు నష్టం కలిగిస్తాయి. ఇది గుర్తించదగిన విషయం. కార్యసిద్ధి, హనుమ ఆరాధన ఈరోజు రాశి వారికి అయితే శ్రేయస్కరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. అనవసరపు వాదాపులకు, చర్చలకు దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేయండి. దాని ద్వారా మీకు ఎటువంటి సమస్యలు కలగకుండా ఉంటాయి. కోపాన్ని నియంత్రణలో పెట్టుకోవడం చాలా అవసరము. ఎవరి విషయాల్లో కూడా సూచనలు, సలహాలు లాంటివి ఇవ్వకుండా మీరు మీ పని మాత్రమే మీరు చేసుకుంటే చాలా మంచిది. లక్కీ సంఖ్య 50, లక్కీ కలర్ అయితే మరి నారింజ. ఈరోజు రాశివారు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.